వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే బాబు పార్టీలోకి చేరిన మైలవరపు ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్, ఇక ఈ విషయాన్ని గత రెండు రోజుల క్రితమే మన AVS Anveshana ఛానల్ ద్వారా తెలియజేశాం. మరి ఇందులో భాగంగానే హైదరాబాద్లోని టీడీపీ అధినేత చంద్రబాబు నివాసానికి కృష్ణప్రసాద్ అయితే వెళ్ళారు. అయితే అక్కడ ఆయన సమక్షంలో పార్టీలో చేరడం జరిగింది. ఇక వసంత కృష్ణప్రసాద్కు కండువా కప్పిన చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడే ఉన్నారు కాబట్టి ఈ యొక్క మీటింగ్ అనేది యథావిధిగా జరిగింది. అయితే ఆయనతో పాటు మైలవరం నియోజకవర్గానికి చెందిన ఒక ఎంపీపీ మరియు ఇద్దరు వైఎస్ ఎంపీపీలు, పన్నెండు మంది సర్పంచులు, ఆరుగురు ఎంపీటీసీ సభ్యులు, అలాగే ఏడుగురు సొసైటీ అధ్యక్షులు, ఇద్దరు మండల పార్టీ అధ్యక్షులు, నలుగురు కౌన్సిలర్ పార్టీలోకి అయితే ఈ యొక్క సందర్భంగా చేరారు. మరి ఒక రకంగా ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి చూసుకున్నట్లయితే వైసీపీకి బిగ్ షాక్, చాలా గట్టి షాక్, లేదనుకుంటే వైసీపీకి కోలుకోలేని దెబ్బ అని ఎన్నో టైటిల్స్ అయితే మనం చూస్తూనే ఉన్నాం. ఏదేమైనా సరే ప్రజల యొక్క ఆదరణ ఏ పార్టీ వైపు ఉందనేది అయితే మనం ఖచ్చితంగా గ్రహించాల్సిన విషయం ఎంతైనా ఉంది. చంద్రబాబు మళ్ళీ సీఎం కావాలనేదే తన కోరికని, ఇక చంద్రబాబు నాయుడు గారు పోటీ చేయమంటేనే చేస్తాను, లేదనుకుంటే పార్టీ కోసం పనిచేస్తాను అంటున్నారు. ఏపీ అభివృద్ధి పదంలో సాగాలి అంటే చంద్రబాబే సీఎం కావాలని, ఇక చంద్రబాబు లోకేష్ నాయకత్వంలో అభివృద్ధికి కృషి చేస్తానని, సంక్షేమం అభివృద్ధి ఈ రెండిటిని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉందని, గతంలో ప్రతి ఒక్క అవసరాలు జనాల యొక్క అవసరాలు తీర్చినట్లుగానే ఈసారి కూడా చంద్రబాబు నాయుడు గారు ముందడుగు వేయాలని కృష్ణప్రసాద్ అయితే తెలిపారు. అయితే ఏపీ ప్రగతి మార్గంలో ముందుకు వెళ్ళాలి, పరిశ్రమలు రావాలి, ఇక యువతకు ఉద్యోగాలు కూడా రావాలి, ఇవన్నీ కూడా చంద్రబాబు వల్లే సాధ్యమవుతుందని కూడా చెప్పడం జరిగింది. అందుకే తాను పార్టీలో కూడా చేరుతున్నానని, మైలవరం నియోజకవర్గంలో గడిచిన నాలుగున్నర ఏళ్ల కాలంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా పార్టీ నిర్మాణం అభివృద్ధికి ఎంతో కృషి చేశానన్నారు. మొత్తానికి ఏదేమైనా ఈ మాటలన్నీ చెప్పిన తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారి యొద్దకు వెళ్ళి ఆ పార్టీలోకి అయితే మొత్తానికి చేరిపోయారు ఏదోలాగా. సో ఫైనల్గా ఇటువంటి డెసిషన్స్ అయితే ప్రతి ఒక్కరు కూడా తీసుకుంటారని కూడా భావిస్తున్నట్లు కూడా ఆయన అంటున్నారు. అంతేకాదు, అతను టీడీపీ పార్టీలోకి ఎందుకు వచ్చానన్న కారణం చెప్పడంతో పాటుగా అసలు వైసీపీ పార్టీని ఎందుకు వదిలేస్తున్నానన్న కారణం కూడా చెప్పుకొచ్చారనమాట. ఈ యొక్క పార్టీలో ప్రాధాన్యత అయితే లభించలేదని, తాను ఎమ్మెల్యే అయ్యాక నియోజకవర్గానికి సంబంధించి వివిధ అభివృద్ధి పనుల కోసం నిధులు కేటాయించాలని సీఎంకు వినతులైతే ఇచ్చినా ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా కేటాయించలేదన్నారు.
ఇక నియోజకవర్గ అభివృద్ధి కోసమే టీడీపీలోకి అయితే చేరానని పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ దృష్టికి అయితే తీసుకెళ్లానన్నారు. తప్పకుండా కేటాయిస్తామని హామీ కూడా ఇచ్చారని ఈ యొక్క సందర్భంగా పేర్కొన్నారు. అయితే ఈ యొక్క పార్టీ నుంచి ఎందుకు వచ్చేస్తున్నామనే ముఖ్య కారణాన్ని కూడా ఆయన తెలియజేశారు కృష్ణప్రసాద్. మరి దీని పట్ల జనాల యొక్క అభిప్రాయం ఏంటి అని ఈ వీడియో చూస్తున్న యొక్క అభిప్రాయం ఏంటనేది అయితే వీలైతే సాధ్యమైతే వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి ఇటువంటి వాళ్ళంతా కూడా వైసీపీ పార్టీ నుంచి టీడీపీలోకి వెళ్ళిపోవడం వల్ల వైసీపీ పార్టీకి కూడా ఏమైనా నష్టం ఉంటుందా? మరి ఇందువల్ల ఏమైనా గట్టి షాక్ వైసీపీ తిందా? నిజంగా ఈ విషయాల పట్ల కరెక్ట్ ఆన్సర్ ఇచ్చేది కేవలం ప్రజలు మాత్రమే. మరి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ ప్రతి ఒక్క పొలిటికల్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే గతంలో చెప్పినట్లుగానే AVS Anveshana కమ్యూనిటీ ట్యాబ్ ఏదైతే ఉందో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని నోటిఫికేషన్ ట్యాప్ చేసిన తర్వాత కమ్యూనిటీ ట్యాబ్లోకి వెళ్ళిన తర్వాత మీకు అక్కడ అవైలబుల్గా ఉంటుంది. ప్రతిరోజు కూడా మీకు ఏ పార్టీ గెలవాలనుకొని ప్రతిరోజు కూడా ఒక ఫ్రెష్గా ఓట్ అనేది వేయండి. ఓట్ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఒక హక్కు. మరి ఆ హక్కును వినియోగించుకుంటూ మనం కావాలనుకున్నట్లుగానే ప్రతిరోజు కూడా ఒక పోస్ట్ అయితే పెడుతూ ఉన్నాం. లైవ్లో అవైలబుల్గా ఉంటుంది. ఎవరెవరు ఎన్ని ఓట్లు వేస్తున్నారనే సర్వే కూడా మీకు షార్ట్ రూపంలో కానీ లేకపోతే వీడియో రూపంలో కానీ తెలియజేస్తూ ఉంటాం. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం.